మొత్తం తీసుకొని వచ్చాడు.
ఆ!
వెళ్ళగొడితే పోయింది. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఊళ్ళో ఊళ్ళో పది మంది ఫిఫ్టీ పర్సెంట్ పిలిచి పర్మిషన్ ఇచ్చారు.
ఆ! ఆ!
ఊళ్ళో ఎవరిని విచారణ చేయకుండా
ఆ!
పబ్లిక్ హియరింగ్ అయిందా? మీటింగ్ అయిందా?
ఆ! ఆ!
కాలే వాడు ఏదో అయినట్టు చేసినట్టు వాళ్ళు ఏదో లోపల లోపల రాసుకున్నారు.
చెప్పండి, చెప్పనివ్వండి. ఓకే. ఓకే. ఆ!
ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య సంతకాలు అన్నీ పెట్టిండ్రు, ఇచ్చారు.
ఆ!
అంతే అంతే.
అది లోపల రాసుకున్న ఎవరిని తెలియదు.
ఓకే.
ఆ!
మెయిన్ అక్కడ ఉన్న మైనింగ్ వాళ్ళకు ఆ గుట్టకు సంబంధించిన పలుగురాయి ఉంది అక్కడ.
ఆ! ఆ!
పలుగురాయి ఉంది.
పలుగురాయి, ఆ పలుగురాయి
ఆ!
గ్లాస్ మైన్
స్టోన్స్కు దానికి దీనికి బాగా వాడు ఎప్పుడు వచ్చో లేకుండా ఎప్పుడు వచ్చి చూసిపోయాడంట, మాకు తెలియదు కదా.
ఆ! గ్లాస్ ఇండస్ట్రీస్‌కి వాడతారు. స్పాంజ్ ఐరన్ ఇండస్ట్రీస్‌కి వాడతారు.
ఇప్పుడు మామూలు వస్తుంటారు పోతుంటారు ఊళ్ళో రోడ్ల
ఆ!
అవును.
జనాలు లెక్క.
హ్మ్.
అట్లా పర్మిషన్ వాళ్ళు తీసుకున్నారు. ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నారు. ట్వంటీ త్రీ ఇయర్స్ పర్మిషన్ ఉంది వాళ్ళకి.
ఆ!
ఆ! Twenty three years.
Only ఎవరు ఇచ్చారంటే మీకు మైనింగ్ అని చేసేవాళ్ళు ఇచ్చారు.
ఆ! ఆ! ఓకే. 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 అనివ్వండి. తర్వాత అన్ని డౌట్స్ అడుగుదాం.
ఆయన ఆయన చెప్పని.
ముందు చెప్పనివ్వండి.
మైనింగ్ వాళ్ళు ఇచ్చారు.
ఆ!
ఇచ్చినాక మళ్ళీ మేము నేను మళ్ళీ మా దగ్గరికి నిన్న మొన్న ఎలక్షన్ ముందర వచ్చాడు.
ఆ!
వచ్చి ఆ సైడ్ ఆ బ్యాక్ సైడ్ మీరు ఇప్పుడు బండి ఆపారు కదా,
ఆ!
ఆ!
వెనక సైడ్ ఇట్లా టెం టెంపుల్ వెనుక
ఆ! ఆ! టెంపుల్ టెంపుల్ దగ్గర.
టెంపుల్ అవతల.
బాటా చేసాడు, దారి చేసాడు.
ఆ! ఆ!
దారి చేసి తాలూకా ఊళ్ళో అందరు పోయి నొల్లు పెడితే మళ్ళీ సిఐని అందరినీ పోలీస్ బందోబస్తు తీసుకొని వచ్చాడు వాడు.
ఆ!
వచ్చినాక వాడు ఈ ఒక రెండు రోజుల దగ్గర ఉన్నాడు. రెండు రోజులు ఉన్నాక మళ్ళీ మేము వెళ్ళగొట్టి బైకాట్ చేస్తే పోయింది. మీరు ఏమైనా చేస్తారా, కోర్టు పోతారా ఏమన్నా అదే అని సిఐ సాబ్ అడిగాడు.
హ్మ్.
మేము కోర్టు కన్నా పోతాం ఏమన్నా పోతాం, మా తిప్పలు మేము ఉంటాం, నువ్వు అర్థం చేసుకో. మీరు అనుమతిలా ఉండి మీరు వాళ్ళకి.